ఇంతవరకు ఎవరిని ఆశ్రయం చేసుకున్నావో, ఎవరిని ఆధారం చేసుకున్నావో, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి ఉన్నావో, విసికి ఉన్నావేమో, అలసి ఉన్నావేమో, కానీ ఒక్కసారి ఈ దేవుణ్ణి ప్రయత్నించి చూడు. ఈయన వైపు తిరిగి చూడు. ఈయనకు నీ బాధను చెప్పుకొని చూడు హృదయపూర్వకముగా. ఆయన కార్యము జరిగించువాడు. ఇదిగో వీరి జీవితంలో జరిగించాడు. వీరిని మేలు వైపు నడిపించాడు. ఒక చక్కని త్రోవను నడిపించాడు. వారి యొక్క ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచాడు. వారు ఆహారం కొరకు మొరపెట్టారు, అవసరాల కొరకు మొరపెట్టారు. వారి ప్రయాణంలో దేవుణ్ణి ఆధారం చేసుకున్నారు. వారిని ఒక చక్కని త్రోవను నడిపించాడు. వారిని కనాను దేశంలోనికి నడిపించాడు. నిన్ను నన్ను మనలను సైతము ఒక మంచి ప్రదేశమునకు, ఒక మంచి స్థితిలోనికి, ఒక ఉన్నతమైన స్థితిలోనికి, ఆత్మీయంగా అందరికీ ఆదర్శంగా ఉండులాగున నడిపించగలిగిన దేవుడి దేవుడు. కనుక ఈ దేవుణ్ణి ఆధారం చేసుకొని నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థించి ఆయన అనుగ్రహించు మేలును మనము పొందుదాంగాక.